హాయ్ అండి, అందరికీ హ్యాపీ భోగి. మా నుంచి, మా ఫ్యామిలీ తరపు నుంచి కూడా అందరికీ హ్యాపీ భోగి. అందరూ కూడా భోగ భాగ్యాలతో అలాగే అష్టైశ్వర్యాలతో ఇయర్ అంతా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు భోగి కదా, మా ఇంట్లో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. అంటే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది అంటే తినలేదు ఇంకా, జస్ట్ ఇడ్లీ పెడుతున్నారనమాట. ఇంకా పూజ అయితే అవ్వలేదు. అత్తయ్య మీరు కూడా హ్యాపీ భోగి అని చెప్పండి. హ్యాపీ భోగి అని చెప్పండి. చెప్పకూడదా?
అందరికీ హ్యాపీ భోగి.
ఇడ్లీ అయితే ఇంకా పెడుతున్నారు, ఇంకా కొన్నే అయ్యావన్నమాట. ఇగో చట్నీ, ఇడ్లీ రుబ్బు. మా ఆడపడుచు వాళ్ళకైతే ఇడ్లీ పంపించేశారు ఆల్రెడీ. మా పాప అయితే ఇగోండి ఇక్కడ చూడండి ఎలా చూస్తుందో చూడండి. అందరూ జుట్టు పెట్టండి అంటే జడేయండి జడేయండి అంటారు కదా, అసలు జడేసుకోదనమాట. అలానే ఒక కన్నుతో చూసిద్ది అనమాట, జుట్టులోంచి సైడ్ నుంచి చూస్తూ ఉంటుంది. ఓటి హాయ్ చెప్పు, హ్యాపీ భోగి చెప్పు, హ్యాపీ భోగి చెప్పు, చెప్పు హ్యాపీ భోగి చెప్పుమా. హ్యాపీ భోగి. ఇంకా స్నానం చేయలేదు, పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళింది. మన సైడ్ అయితే సంక్రాంతికి సెలవులు ఉంటాయి, ఇక్కడ ఓన్లీ సంక్రాంతి రోజు మాత్రమే సెలవు ఉంటుంది అనమాట. సో పెద్ద పాపకి అయితే ఎగ్జామ్స్ అవుతున్నాయి. మా హ్యాపీ భోగి చెప్పు, చెప్పమా హ్యాపీ భోగి చెప్పవా? పో. అందరికీ happy Bhogi, happy Bhogi, happy Bhogi చెప్పు, హాయ్ చెప్పు, పో. చెప్పదంట, అంటే ఇంకా మాటలు రావు కదా అంతగా. చెప్పమా హ్యాపీ భోగి. ఇప్పుడే లేచింది, ఇంకా స్నానం అవ్వలేదు. నీ డబ్బులు ఇస్తావా వాళ్ళకి? ఇస్తావా? ఇస్తావా? డబ్బులు ఇస్తావా వాళ్ళకి? ఇస్తావా? ఇవ్వవా? పాప కోసం టాప్ చేస్తున్నాను. ఇది పాప కోసమే కాదు, పెద్ద పాప కూడా స్కూల్ నుంచి వచ్చాక తింటుంది కొంచెం. బెల్లం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, జస్ట్ పించ్.
పోప పెట్టేస్తున్నాను.
రేకుపడ్డేవా ఉన్నాయి చిన్నవి.
ఓ
ఇది కొన్ని రోజు రోజునే బేగ వస్తానంది.
ఓటి అమ్మో, క్లిప్ పెట్టుకున్నావా?
చాక్లెట్ వస్తుంది దీంట్లోనే. అరటిపళ్ళు పాలు తాగుతాను. రేణు వస్తుంది, క్యూ ఉంటుంది, పక్కనే ఉంటుంది. ఇది లేదు.
కోప హెల్త్కి చాలా మంచిది. కొంచెం చల్లారి పెట్టుకుంటే.
సొన్నలి అమ్మ.
మా మామయ్య ఇప్పుడే బజార్ నుంచి వచ్చారనమాట. ఇది చూడండి ముల్లంగి దుంపలు ఎలా ఉన్నాయో. ఇది కూడా కూర వండుకుంటారు. ఈ ఆకులు కూడా బాగుంటది, చాలా బాగుంటది. పెసరపప్పు వేసేసి వండుతారు కూర. భలే ఉన్నాయి కదా క్యూట్గా ఎర్రగా. నార్మల్గా అయితే వైట్ కలర్ వస్తాయి కదా, ఇప్పుడు రెడ్గా ఉన్నాయి. అండ్ పువ్వులు, కోబి పువ్వు అంటే కాలీఫ్లవర్, అరటికాయ. అంటే ఇవన్నీ రేపు కలగూరలోకి అనమాట. పండుగ రోజు కలగూర వండుతాం కదా. చిక్కుడుకాయలు వీటిని వచ్చేసి ఇక్కడ బల్ల చిక్కుళ్ళు అంటారు అనమాట. చూడండి ఎలా ఉంటాయో, ఇలా ఉంటాయి వెడల్పుగా, బల్ల చిక్కుడుకాయలు అంటారు వీటికి. అండ్ ఇది పేరు తెలియదు నాకు, కందగడ్డ అనుకుంటా, కందగడ్డ. పంప్కిన్, గుమ్మడికాయ పంప్కిన్. అయితే ఇవి నేను ఒకటి చెప్తాను చూడండి, ఇవి సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి పంప్కిన్ సీడ్స్ అంటారు కదా. ఇవి కొంచెం నార్మల్గా ఇప్పుడు బయట కూడా విడిగా అమ్ముతారు. కాకపోతే ఇవి ఏంటంటే పిల్లలకి పెడితే చాలా మంచిది. వీటి పైన తొక్క తీసేసి పిల్లలకి పెడితే బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిది. నేనైతే అలానే పెడతాను మా పిల్లలకి తీసేసి. అండ్ వంకాయలు, వంకాయలు కూడా రకరకాలుగా ఉంటాయి ఇక్కడ. వంకాయలు, చిక్కుడుకాయలు చాలా టైప్స్లో ఉంటాయి. అరటికాయ ఇంకా రాలేదు, చాలా బజార్ ఇంకా రావాలి. అక్కడ అలా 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 వస్తూ ఉంటుంది మెల్లగా బజార్ అంతా. అండ్ పాపకు వచ్చేసి తినిపించాలి. తినిపించేశాక ఈ రోజు వచ్చేసి చిన్న పాపకి పెద్ద పాపకి భోగిపళ్ళు పోస్తామన్నమాట. మధ్యాహ్నం మా ఆడపడుచు వాళ్ళు వస్తారు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా చూడండి, బాగుంటుంది. క్యా కాయా?
ఏంటి తింటున్నావు మొక్తికా? పకడు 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 పకడు. చిన్న చిన్న పాప ఫుడ్.
అది పిలుస్తుంది చూడు. లస్సమ్మా.
సో అత్తయ్య కజ్జికాయలు చేస్తున్నారు, అన్నీ రెడీ చేసుకుంటున్నారు అనమాట. వేరుశనగ గుళ్ళు, సూజీ, సూజీ అంటే బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వేనా? మా సైడ్ బొంబాయి రవ్వ అంటారు. సూజీ, గసగసాలు, కొబ్బరి తురుము, వేరుశనగ గుళ్ళు. ఇవి వచ్చేసి వేరుశనగ గుళ్ళు, ఇంకా పొట్టు తీయలేదు, తీస్తున్నారు. ఇవి ఇలాచి గసగసాలు, ఇలాచి గసగసాలు, ఇది సూజీ, నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి తురుము. ఇంకా అంటే ఇవన్నీ కూడా ఫ్రై చేశారనమాట.
ఉండమ్మా.
ఇప్పుడు పిండి కలుపుతారు, మొత్తం ఫ్రై చేసి మిక్సీ చేస్తారు కదా, అంటే కజ్జికాయల్లో స్టఫింగ్ ఉంటుంది కదా, దానికోసం అనమాట.
చీని మిక్సీ చేస్తా.
ఇంకా భోజనాలు అవ్వలేదు, పిల్లలు తిన్నారనమాట. ఇంకా మా భోజనాలు అవ్వలేదు, తినేస్తాం. ఇవి మిక్సీ చేసేస్తే చిన్న పాప పొద్దున్నే లేచిపోయింది అనమాట, దాన్ని పడుకోబెట్టేస్తే ఇవి స్టార్ట్ చేస్తారు. ఇంకా సాయంత్రం వచ్చేసి భోగి పళ్ళు. మూతి కడుగు చూడండి. వేరుశనగ గుళ్ళు, ఇలాచి, గసగసాలు. ఇది వచ్చేసి చీని అంటే పంచదార. హోల్ టైం పట్టిద్దా, త్వరగా అయిపోతాయా?
పడుతుంది టైం.
అన్నీ మిక్సీ చేస్తున్నారు. పంచదార, ఇలాచి, గసగసాలు, వేరుశనగ గుళ్ళు 4 మిక్సీ చేస్తున్నారు.
ఇది ఇలా చేసుకుంటాం కదా.
సూజీ ఇందాక మిక్సీ చేశారు అవే కదా.
సూజీ ఇలా చేస్తే బాగుంటుంది.
కాజు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. ఇదిగో మా స్వప్నం పిండి కలుపుతుంది.
అది సరిపోయింది.
లేదు, కొబ్బరి తురుము. వీడియో కోసం స్టైల్గా రెడీ అయ్యి వచ్చింది.
నేను వీడియో కోసం రాలేదమ్మా. మౌక్తికకి
ఏం కాదు.
లేదు లేదు లేదు, వీడియో కోసం రెడీ అయ్యి వచ్చింది చక్కగా.
నేను తల రెడీ అవిసే ఉన్నానమ్మా.
5 గంటల కల్లా అయిపోతాయా?
చూద్దాం, అయిపోతే ఆగుతాము, ఆపేస్తాము.
6 గంటల నుంచి 7 గంటల లోపల వేయాలి భోగి పళ్ళు.
మా స్వప్న వచ్చింది కజ్జికాయలు చేయడానికి. కాదు, భోగి పళ్ళు పోయడానికి వచ్చింది, కజ్జికాయలు చేస్తున్నారు. మామూలుగా తీస్తే రావా? తీ. వా కజ్జికాయ ఓయమ్మా చూడండి.
కనబెట్టి
వేస్తావా? చేస్తావా? వేయి. ఇది బేగ అయిపోతుంది.
ఎక్కువ వేయాలా కొంచెం వేయాలా? అత్తయ్య చూడండి, ఇంకా వేయాలా?
ఎక్కువ వెయ్యు, ఎక్కువ వెయ్యి, ఇంకొంచెం వెయ్యి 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 వేస్తే బాగుంటుంది.
చాలా ఇలా ఫోల్డ్ చేసేయడమేనా?
చాలు. నీళ్ళు నీళ్ళు రాయి.
నీళ్ళు రాయి, నీళ్ళు రాయి, నీళ్ళు రాయి.
నీళ్ళు వేయాలా?
చేతి మెల్లిగా చాలు, గట్టిగా అలుసు,
చాలా. ఎవరో కావాలని అరుస్తున్నారు.
ఎస్సమ్మా,
అత్తయ్య ఎక్కువ ఏమన్నారు?
వెయ్యు, కొంచెం వేస్తేనే
గట్టిగా అలుసు.
అంచాను అంచాను.
బాగుంటాయి కదా, తింటే నోటికి తగలాలి మరి.
చాలు.
మనం చేసిన కజ్జికాయ.
అది చెప్తున్నా.
ఆ సురేష్ ఆంటీ ఎన్ని ఏటేట్ చేసింది?
గులాబ్ పూలు, కజ్జికాయలు, మురుకులు
తింటారా అలే?
పంచుతారు
పంచడానికమ్మా మాకు.
ఆహా. పిండి తరగట్లేదు, అది తీస్తంటే మళ్ళీ వస్తుంది.
అది తరగదు. అది
అది
మైదా కదా,
ఇది అయిపోతే మేము
మైదా సాగుతుంది కదా.
అంత చిన్న ఉండకు అంత
ఈ పిండి కలి కజ్జికాయలకే అవుతుంది, ఇంక వేరే దానికి అవ్వదు కదా.
నిమ్కీలు అవుతాయి.
నిమ్కీలు అవుతాయి, గులాబీ పూలు అవుతాయి.
నిమ్కీలు ఆహా పామేసి ఇలా పోస్తారు కదా.
లాస్ట్కి ఇది మిగిలితే అదే
ఇది మిగలదులే, పౌడర్ మిగలదు. పౌడర్ నువ్వు ఎక్కువ వేసినా మిగిలిపోతుంది. సారీ, అంటే ఎక్కువ ఉంటుంది.
ఇందులో నీవు ఉన్నాయి.
ఈ కజ్జికాయలు చక్కగా ఒక 100 సంవత్సరాలు ఉంటాయా?
35 years.
35 years. Design కూడా వస్తుంది దాంట్లోది.
నా గోరు ఇరిగిపోయి
Do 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 do. గోర్లు కావాలంట, పెద్ద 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 గోర్లు ఒక్కొక్కరు.
ఆంటీ కిత్తా అచ్చా డబ్బులు పడతా అంటుంది.
ఎవరు?
ఫిజియోథెరపీ చేసి.
నువ్వెన్ని చేసావు చూడు, అంత బే చేశాను.
మా పావాలమ్మా, నీకు నాకు ఒకటే బలమా?
Very good.
వీళ్ళు వయసున వాళ్ళు.
డింగు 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 అని తిప్పేస్తున్నావు అటు ఇటు దాన్ని. కాకపోతే జాగా లేదు, జాగా ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి కదా. ఇవి ఇప్పుడు ఒక 5 నుంచి ఒక 10 నిమిషాలు పట్టవు, అన్నీ అయిపోతాయి ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇవి నాన్నకి అది ఎవరు అది పక్కన బెంగాలీ
ఏడుస్తుందా?
లేదు.
ఏదో సౌండ్ వచ్చింది, నాకు వచ్చింది.
నొత్తిక సౌండే.
అందులో నేను ఎక్కువ పెట్టాను ఆ కజ్జికాయలు, లోపలికి తోసాను. కజ్జికాయలు అయిపోయినాయి. కజ్జికాయలు అంటే అందులో పెడతారు కదా స్టఫింగ్, ఆ పౌడర్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా పిండి మిగిలిపోయింది. దాంతో ఇవేంటి నిమ్కీలు చేస్తున్నారనమాట. సో కజ్జికాయలు అయితే ఖతం అయిపోయినాయి. ఇదిగోండి, ఇవి కజ్జికాయలు, ఇవి నిమ్కీలు. ఇంకా అక్కడ ఉన్నాయి కజ్జికాయలు ఉన్నాయి, ఇంకా అవుతున్నాయి నిమ్కీలు.
ఇంకా సాయంత్రం 6 గంటలకల్లా అయితే భోగిపళ్ళు కోసం మొత్తం రెడీ చేసేసుకొని అయితే కూర్చున్నాము. అత్తయ్య ఫ్లాట్ లో కొంతమందికి అయితే చెప్పారనమాట. కొంతమంది అయితే వచ్చారు, ఇంకా కొంతమంది రావాల్సి ఉంది, అందుకే వెయిట్ చేస్తున్నాం అనమాట. అసలు భోగిపళ్ళు అంటేనే చిన్న పిల్లలకి దిష్టి తీయడం మన తెలుగు వాళ్ళలో ఉండే ముఖ్య సాంప్రదాయం అనమాట. వీళ్ళలో బెంగాలీ వాళ్ళకి ఎవరికి ఫెస్టివల్ గురించి అయితే తెలియదు. సో అందరూ కూడా కొత్తగా చూస్తున్నారనమాట. భోగిపళ్ళలో అయితే పువ్వులు, రేగిపళ్ళు, అలాగే చాక్లెట్, కాయిన్స్ ఇలా వేస్తూ ఉంటారనమాట. సో పిల్లలకి చక్కగా దిష్టి తీసేసి వాళ్ళ మీద అయితే వేస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే తల్లితో వేయిస్తారు, ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా వేయిస్తారనమాట. అత్తయ్య అయితే 5గురు ముత్తైదువులతో అయితే వేయిస్తున్నారు. మా బుడ్డదైతే భలే ఎంజాయ్ చేస్తుంది, చక్కగా నుంచొని పోయించుకుంటుంది అనమాట. ఇంకా వాళ్ళ రేగిపళ్ళు వాళ్ళే ఏరేసుకుంటున్నారు, రేగిపళ్ళు, కాయిన్స్ ఇలా ఏరుకుంటూ ఉంటున్నారు అనమాట. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాము. పెద్ద పాపకైతే ఇప్పటికి 5 ఇయర్స్ నుంచి అయితే పోస్తున్నాము. చిన్న పాపకి ఇది రెండోసారి అనమాట. లాస్ట్ ఇయర్ మా ఇంట్లో అయితే పోయలేదు, అత్తయ్య వాళ్ళ తోటకోళ్ళు చనిపోయారని చెప్పేసి మా ఇంట్లో అయితే పోయించలేదన్నమాట. మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనే ఎవ్రీ ఇయర్ కూడా పోయిస్తూ ఉంటాము. ఇది సెకండ్ టైం అన్నమాట మా ఇంట్లో ఇద్దరు పిల్లలతో పోయించడం అనేది. అయితే కొంతమంది ఏమో భోగిపళ్ళు అనేవి 5 సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రమే పోయాలి, కొంతమంది ఏమో 11 సంవత్సరాలు అయినా పర్వాలేదు అనేసి అంటున్నారు. నాకైతే అంతగా ఐడియా లేదు, కానీ మేమైతే మా ఇద్దరు పిల్లలకి పోస్తున్నాం అనమాట. మీకు ఏమైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. కొంతమంది అయితే మధ్యాహ్నం పూట పోయాలి, కొంతమంది అయితే సాయంత్రం పూట పోయాలి అనేసి కూడా చెప్తున్నారు. నాకైతే అంత క్లారిటీగా తెలియదు అనమాట. మీకు ఏమైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా కమెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంతకీ మీరు భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీ పిల్లలకి కూడా భోగి చేశారా లేదా అనేది, భోగి పళ్ళు పోసారా లేదా అనేది ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి.
10
ఆవిడేసారా?
నావి ఇగో ఇగో ఇప్పుడు
ఉంచు.
స్వప్న,
ఇప్పుడే
నేను దానికి తీసిస్తాను.
అయిందా అయిందా అయిందా?
నీది చిన్నది.
అయిపోయిందా?
ఓహో, రేపల్లి సప్న
అలాగే అక్కడ ఉన్నాయి.
మూడు తీసుకో, మూడు తీసుకో. దగ్గర కింద పోండ్రా ఎప్పళ్ళు.
అలాగే కూర్చో.
ఎందుకు సప్న ఇక నీ ఎదురు కూడా నాకు చూడు.
స్వప్న, కుమ్మిక.
ఒరే కుసాన్ ఉంచురా బాబు, నువ్వు అది ఇటు చూస్తున్నావు.
పైసలు స్వప్న.
ఇవన్నీ ఏం పని?
లసిక.
ఒళ్ళు రాలేదు అప్పటి నుండి ఇప్పటిదాకా.
యాత్ర ఎక్కువ కదా ఆంటీ.
ముసలా మా అత్తగారు కదా యాతన. పుష్ప వీడియో అంతా.
వీడియో తీయాలి పడుతుంది ఈ రీల్లో.
ఇక్కడ 3 రూపాయలు 5 రూపాయలు.
వేసుకో.
స్వప్న, ఈ పల్లీలు వేసి.
అన్ని వంటకాలు రాస్తుంది చూడు స్వప్న.
జాగా చాలట్లేదు. పిల్లలకి ఇవి.
ఏది ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా కనపడలేదు. ఇదేనా? అది ఏమిటో నోట్లో పెట్టేసుకుంటాను. తిండి రావే. బ్రష్ ఎక్కడి నుండి దొరికింది? చి, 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 చి. దా.
ఇవి పిల్లలకి ఇస్తాము, తర్వాత నీకు. ఏంటి?
మౌక్తిక.
చూడు, స్నేహ ఉంది.
ఏ ఏటవుతుందమ్మా?
ఇవి ఉప్పు.
చాక్లెట్లు నీకే, అవి ఇస్తారు.
నాన్న, ఇది ఏలే ఎక్కడ?
నీ యాత నీది.
మోక్తి, మోక్తిక, మోక్తిక, ఇక్కడ చూడు.
ఏ స్వప్నన్నా.
మోక్తిక.
దాన్ని తీసుకుని దాన్ని తీసుకుని.
చూడండి చూడండి, మనోజ్ చూడండి.
হবে না।
जरा सबर कर.
ఈ పాకెట్లో ఎన్ని తెచ్చాడు?
ఏ స్నేహ, చాక్లెట్ ఇచ్చావా?
వద్దు.
తాళం తాళం అదే.
లేకపోతే వంటారా?
పాయల్
পায়েল ছিল, রাই ছিল।
হ্যাঁ।
हाँ, पिक्चर है मेरे पास है। वो भेज दिया था ना स्नेहा ही मोना है ना, ये पुष्पा ही भेज दिया था।
ఏంటిది?
ఆ సంవత్సరం.
अच्छा, ठंडा के मौसम का ड्रेस था ना।
एक बार जा ना, एक बार जा, सजेस्ट करेगा, अच्छा ही है। हाँ।
మోతి.
స్నానం చేస్తారులే ఒడ్డులు.
నై బాబు.
రెండు కదా.
ఏ అత్తయ్య, ఇక్కడ తాడు తీస్తున్నారు.
బెంగాలీ వాళ్ళు కదా, వీళ్ళకి అసలు ఏం తెలియదు అనమాట. అసలు కనీసం చాక్లెట్లు, భోగిపళ్ళు ఏమీ తీయలేదన్నమాట. అలా చూస్తూ ఉన్నారు. లాస్ట్ లో అయితే తాంబూలం ఇచ్చేసాము. సో ఇదైతే వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.